పేద ప్రజలకు సేవ చేయటమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న శ్రీకృష్ణ సుజుకి సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ నారా శేషు జన్మదిన వేడుకలు ప్రేమాలయంలో శేషు కుటుంబ సభ్యులు నారా హనుమాన్ మరియు చోడాబత్తుల సూరిబాబు మరియు శ్రీకృష్ణ సుజుకి స్టాఫ్ మరియు ఆయన అభిమానులతో ఘనంగా జరిగింది. శ్రీకృష్ణ సుజుకి స్టాఫ్ మరియు పేటేటి ప్రసాద్ ఆధ్వర్యంలో సుజుకి షోరూంలో కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ కావూరి వాణిశ్రీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు Illa Srinivas, Janasena party organising secretary RK Sagar, 32వ division Janasena incharge Kanna Varaprasad, 32వ division incharge Tatikonda Srinivas, 21వ division ప్రధాన కార్యదర్శి తాతారావు తదితరులు పాల్గొన్నారు.
డైరెక్టర్ గారు, స్టేట్ డైరెక్టర్.
శేషు గారి నాయకత్వం, శేషు గారు. జై జై.
నమస్తే అండి, నా పేరు కొప్పిశెట్టి ప్రమీల రాణి. మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ కొప్పిశెట్టి వీరబాబు గారి భార్యనండి. నేను శేషు అన్నయ్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఎంతో ఆర్థిక సహాయం చేశారు. మా వారు ఉన్నప్పుడు కూడా హెల్త్ విషయంలో కూడా చాలా సహకారం అందించారు. ఇప్పుడు కూడా నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి ఇప్పుడు నాకు సారు నాకు ఆర్థిక సహాయం చేస్తున్నారు. చాలా చాలా thanks అండి. నారా శేషు సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు.
సుజుకి షోరూమ్ అధినేత నారా శేషు గారికి జన్మదిన శుభాకాంక్షలు. పుట్టినరోజు శుభాకాంక్షల్లో ఈరోజు భాగంగా కేక్ కటింగ్ జరిగింది. అయితే దాంట్లో ఇదిగానే కొప్పిశెట్టి వీరబాబు గారు చిరంజీవి ఫ్యాన్స్ ప్రెసిడెంట్గా చేసి ఉన్నారు. ఆయన పాపం ఆయన హెల్త్ బాగోక కొంచెం ఇబ్బందులు పడ్డారు. పాపం అప్పుడు కూడా ఆయన శేషు గారు సేవ చేసి పెట్టారు, ఆయనకి చాలా హెల్ప్ చేశారు. సో ఇప్పుడు కూడా పాపం వాళ్ళ వైఫ్ వచ్చారు, వైఫ్ మాట్లాడారు ప్రమీల రాణి గారు. ఇప్పుడు కూడా ఆయన సేవలు అందిస్తూనే ఉన్నారు, అలా వదిలిపెట్టకుండా. అయితే పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడవడంలో శేషు గారు ముఖ్య పాత్ర వహిస్తున్నారని అనడానికి కూడా, అయితే ఒక వినాయక చవితి రోజు కూడా మట్టి వినాయకుల్ని పంచడాలు, ఎకో ఫ్రెండ్లీ అన్నట్లుగా ఆయన అడుగుజాడల్లో నడవడము, సనాతన ధర్మం గురించి కూడా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నారు. అయితే ఇంకొకసారి మరొకసారి నారా శేషు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఏపీజే అబ్దుల్ కలాం అవార్డు గ్రహీత శ్రీ నారా శేషు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మా సుజుకి స్టాఫ్ తరపున. ఆయన ఎన్నో సహాయ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అలాగే మా సుజుకి షోరూమ్ తరపున కొన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఎన్ ఫౌండేషన్ ద్వారా అనేకులకి, అలాగే ఎన్ హోటల్ ద్వారా, ఎన్ స్క్వేర్ ద్వారా, శ్రీకృష్ణ సుజుకి ద్వారా అనేక మంది ఉపాధులు కల్పించడం జరుగుతుంది. ఈ ఉపాధి కార్యక్రమాల్లో కూడా మాకు ఆర్థికంగా కానీ, అనారోగ్య విషయంలో కానీ, లేదా పేద విద్యార్థులకి స్కాలర్షిప్స్ ఇవ్వడం కానీ, అన్నదాన కార్యక్రమాలు చేయడంలో కానీ ముందుగా ఉంటారు. ఇలాంటి కార్యక్రమాలు మేము ఆయన్ని చూసి, ఆయన స్ఫూర్తితో, ఆయన పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారు కానీ ఏది చెప్తే దాన్ని కంపల్సరీ పాటిస్తారు. వాళ్ళు ఏది చెప్తే అదే అన్నట్టుగా ప్రతిదీ చేస్తూ ఉంటారు సేవా కార్యక్రమాలు. ఆయన్ని ఫాలో అవుతూ ఆయన ద్వారా మేము కూడా మాకు తోచిన అంతగా, ఆయనంతలో మేము చేయలేము, కానీ ఆయనే మాకు స్ఫూర్తి కాబట్టి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మాకు తోచినంత సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి విషయంలోనూ ఆయనకి తోడ్పాటుగా ఉంటున్నాము. ప్రతి విషయంలో నారా శేషు గారు మాకు ఆర్థికంగా కానీ మాకు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఉన్న ఆర్థికంగా నేనున్నాను అంటూ ముందుగా వచ్చి మమ్మల్ని నడిపిస్తూ మాకు ఒక ఏదో మేము ఎంప్లాయీస్లో మమ్మల్ని చూడరు, ఒక కుటుంబ సభ్యులుగా మమ్మల్ని ఆదరిస్తారు. మేము గత 20 సంవత్సరాల నుంచి ఈ సంస్థలోనే వర్క్ చేస్తున్నాము. కానీ ఆయన మాకు ఒక చెప్పాలి అని అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగానే ఒక నారా, మాకు ఇంకా చెప్పాలంటే ఈ డిసెంబర్ నెల వచ్చి నారా ఉత్సవం జరిగిద్ది. ఎందుకంటే ప్రతి ఒక్కరి జన్మదినం మాకు ఈ డిసెంబర్ నెలలోనే వస్తుంది. కానీ ఎక్కువగా మాకు సారీ అండి, సెప్టెంబర్ మంత్లో వస్తుంది. అలాగే మేము ఈ కార్యక్రమాలు చాలా చేస్తూ ఉంటారు. కానీ ప్రతి విషయంలో మాకు ఆయన అండదండలు కానీ అలాగే సేవా కార్యక్రమాల విషయాల్లో చాలా చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఆయన ఆయురారోగ్యాలతో అలాగే అష్ట ఐశ్వర్యాలతో అత్యున్నతమైన పదవితో అలంకరించబడాలని మేము కోరుకుంటున్నామండి. మా శ్రీకృష్ణ సుజుకి స్టాఫ్ తరపున ఆయనకి మరి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై జై జనసేన.